మీలో చాలా మంది డిస్కవరీ ఛానల్లో పులి, సింహం, జింకను వేటాడడం చూసే ఉంటారు. మరి ఆ పులిని నిజంగా చూస్తే ఆ ఫీల్ ఎలా ఉంటుంది? సో అందుకనే ఈ రోజు మీ అందరి కోసం బెంగళూరులో ఉన్న one of the tourist place అయినటువంటి బన్నెరఘట్ట నేషనల్ పార్క్ ని అయితే చూపించబోతున్నాను. ఇంకా ఇక్కడ జీప్ సఫారీ ప్రైజెస్ ఎంత, ఏమేమి అనిమల్స్ ఉంటాయి అనేవి ఎండ్ టు ఎండ్ ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. So let's begin our video.
Hi everyone, this is Mani. Welcome back to my channel.
ఈ బన్నెరఘట్ట నేషనల్ పార్క్ బెంగళూరు నుంచి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. సో మీరు ఈ జూ పార్క్ మొత్తం కవర్ చేయాలి అనుకుంటే ఎర్లీగా స్టార్ట్ అవ్వండి. ముందుగా ఈ ప్లేస్ కి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. బన్నెరఘట్ట నేషనల్ పార్క్ కి మనం త్రీ వేస్ లో అయితే చేరుకోవచ్చు. Public transports like B M T C buses లో వెళ్లే వాళ్ళు బెంగళూరు మెజెస్టిక్ నుంచి బన్నెరఘట్ట పార్క్ కి డైరెక్ట్ బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. వాటి ప్రైసెస్ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మెట్రోలో వెళ్దాం అనుకునే వాళ్ళు జేపీ నగర్ మెట్రో స్టేషన్ లో దిగి అక్కడి నుంచి థర్టీన్ కిలోమీటర్స్ బస్లో చేరుకోవచ్చు. ఓన్ వెహికల్లో వెళ్లే వాళ్ళు డైరెక్ట్ గా గూగుల్ మ్యాప్స్ లో లొకేషన్ పెట్టుకుని చేరుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ముందుగా మనకు జూ పార్క్ ఎంట్రన్స్ ఆర్చ్ కనిపిస్తుంది. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు పార్కింగ్ ఏరియా కనిపిస్తుంది. బైక్స్ అండ్ కార్ పార్కింగ్ కి ఇక్కడ చాలా స్పేస్ ఉంటుంది, don't worry. Parking charges నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వన్స్ వెహికల్ ని పార్క్ చేసుకుని ఇక్కడ కనిపిస్తున్న ఎంట్రన్స్ నుంచి ముందుకు వెళ్తే మనకు టికెట్ కౌంటర్ కనిపిస్తుంది. ఈ జూ పార్క్ టికెట్ ఆన్లైన్ లో కూడా అవైలబుల్ లో ఉంటాయి, గమనించండి. ఇప్పుడు ఈ టికెట్స్ ప్రైస్ విషయానికి వస్తే జూ పార్క్ ఎంట్రీ టికెట్ వచ్చి అడల్ట్స్ కి హండ్రెడ్ రూపీస్ అండ్ చిల్డ్రన్ కి అయితే ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. Non A C safari buses with entry ticket వచ్చి అడల్ట్స్ కి త్రీ థర్టీ రూపీస్ అండ్ కిడ్స్ కి అయితే వన్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. A C safari buses with zoo park ticket, butterfly park and camera ticket prices వచ్చి అడల్ట్స్ కి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది అండ్ చిల్డ్రన్ కి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. మీరు వీడియో వ్లాగర్ అయితే ఏసీ బస్ ని ప్రిఫర్ చేయండి. టికెట్ కౌంటర్ పక్కనే మనకు టూ ఎంట్రన్స్ వేస్ అయితే కనిపిస్తాయి. Zoo safari entry and park entry separate గా ఉంటుంది. రండి మనం ముందుగా జూ సఫారీకి వెళ్ళిపోదాం. ఇదే non A C bus and A C bus అయితే ఇలా ఉంటుంది. సో మేమైతే సఫారీ స్టార్ట్ అయిపోయాము. మాకు ముందుగా జింకలు కనిపించాయి, ఒకసారి చూడండి. ఇంకొంచెం ముందుకు వెళ్తే దుప్పి జింకలు కనిపించాయి. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఏనుగులు కనిపించాయి, ఒకసారి చూడండి. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఎలుగుబంటి దారిలో నడుస్తూ కనిపించింది. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఆడసింహం మరియు మగసింహం కనిపించింది, ఒకసారి చూడండి.
ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే పులి కనిపించింది, ఒకసారి చూడండి. కొంచెం ముందుకు వెళ్తే తెల్ల పులి కనిపించింది, ఒకసారి చూడండి. తర్వాత మనల్ని బస్లో బటర్ఫ్లై పార్క్ దగ్గర దింపుతారు. మీరు సఫారీ వద్దు అని అనుకుంటే బటర్ఫ్లై పార్క్కి సపరేట్ టికెట్ అనేది టికెట్ కౌంటర్లో అవైలబుల్లో ఉంటుంది, తీసుకోండి. రండి వెళ్ళి బటర్ఫ్లైస్ని చూద్దాం. వన్స్ బటర్ఫ్లై పార్క్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడి నుంచి హాఫ్ కిలోమీటర్ నడిస్తే జూ పార్క్ ఎంట్రన్స్ కనిపిస్తుంది. లోపలికి ఎంటర్ అవ్వంగానే right side battery vehicles tickets counter కనిపిస్తుంది. టికెట్ కాస్ట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ప్రతి ఒక్కరికి. కావాలంటే యూజ్ చేసుకోండి. పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే నడవలేను అని అనిపిస్తే ఈ బ్యాటరీ వెహికల్ చాలా యూజ్ అవుతుంది. రండి కొంచెం ముందుకు వెళ్దాం. ఈ జూ పార్క్లో ముందుగా మనకు జీబ్రాస్ కనిపిస్తాయి, ఒకసారి చూడండి. దీని పక్కనే మనకు జిరాఫీ కనిపిస్తుంది, చూడండి ఎంత ఎత్తుగా ఉందో. తరువాత మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జింకలు కనిపిస్తాయి, ఒకసారి చూడండి. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు డైనోసర్ అండ్ రైనో విగ్రహం కనిపిస్తుంది. చూడండి రియల్గా ఉన్నట్లు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. తరువాత మనకు టైగర్స్ కనిపిస్తాయి, చూడండి ఎంత ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటున్నాయో. ఇంకొంచెం ముందుకు వెళ్తే ఎలుకబంటి కనిపించింది, ఒకసారి చూడండి. దీని పక్కనే ఆస్ట్రిచ్ కనిపిస్తుంది, ఒకసారి చూడండి. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు హైనాలు ఉన్న ఏరియా కనిపిస్తుంది. రండి హైనా ఎలా ఉంటుందో చూద్దాం. దీని పక్కనే మనకు బన్నెర్ఘట్ట లేక్ కనిపిస్తుంది. ఇక్కడ బోటింగ్ అండ్ కాయాకింగ్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి, యూజ్ చేసుకోండి. వాటి ప్రైజెస్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. రండి ఈ ప్లేస్ ఎలా ఉందో చూద్దాం. ఇంకొంచెం ముందుకు వెళ్తే హిప్పోపొటామస్ ఖడ్గ మృగం కనిపించింది. చూడండి నీళ్ళల్లో ఎలా తేలుతున్నాయో, చాలా హ్యాపీగా ఆడుకుంటున్నాయి. ఇంకా ఇక్కడ చాలా రకాల జింకలైతే ఉన్నాయండి, రండి ఒకసారి చూద్దాం.
ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు ఎలిఫెంట్స్ తిరుగుతున్న ఏరియా కనిపిస్తుంది. ఒకసారి చూడండి. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు మగ సింహం కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది, ఒకసారి చూడండి. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనకు పులి కనిపిస్తుంది. చూడండి ఎలా తిరుగుతూ ఉందో. దీని పక్కనే మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పక్షులు అండ్ నెమళ్ళు అయితే కనిపిస్తాయి. రండి ప్రతి ఒక్కటి చూద్దాం. ఇంకొంచెం ముందుకు వెళ్తే ముందుగా మనకు ముసళ్ళు కనిపిస్తాయి. ఒకసారి చూడండి. దీని పక్కనే మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్నేక్స్ కనిపిస్తాయి. రండి ప్రతి ఒక్కటి చూద్దాం. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు ఎగ్జిట్ ఏరియా కనిపిస్తుంది. ఆ దారి గుండా నడుచుకుంటూ వెళ్తే పెంగ్విన్స్ కనిపిస్తాయి. ఒకసారి చూడండి. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే ఎగ్జిట్ రూట్ కనిపిస్తుంది. ఆ దారి గుండా బయటకు వెళ్ళండి. బయట చాలా పెద్ద గార్డెన్ ఏరియా ఉంటుందండి. కావాలంటే ఇక్కడ కొంచెం సేపు రెస్ట్ తీసుకోవచ్చు. చిన్నపిల్లలైతే బాగా ఎంజాయ్ చేయవచ్చు ఇక్కడ. ఇక్కడ ఇంకా షాపింగ్ చేసుకోవడానికి number of shops and food shops అయితే చాలా అవైలబుల్లో ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. బన్నేరుఘట్ట జూలో కూడా మీరు ఫుడ్ అనేది తీసుకోవచ్చు, గమనించండి. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు మెయిన్ ఎగ్జిట్ ఎంట్రన్స్ కనిపిస్తుంది. Right side B M T C bus stand ఉంటుంది. వాటిని క్యాచ్ చేసి రిటర్న్ వెళ్ళిపోండి. ఇంతటితో మన Bannerghatta zoo park and jeep safari tour plan అయితే కంప్లీట్ అవుతుంది. నాకు తెలిసినంత వరకు నేను చూసిన ప్రతి ఒక్క యానిమల్ అండ్ ప్రతి ఒక్క ప్లేస్ని మీకైతే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ ప్లేసెస్లో మీకు ఏ యానిమల్ బాగా నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఏమన్నా ప్లేసెస్ మిస్ అయ్యాను అని అనిపిస్తే కామెంట్లో తెలియచేయండి. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.